ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం తీగలు బయట కొనుక్కుంటున్నాము అని చెప్పేసి ఈసారి మా మావయ్య తాటికాయల్ని ఈ ప్లేస్లో బూడ్చిపెట్టేశారు. ఇంకా అలా బూడ్చిపెట్టేసి రెండు నెలలే అవుతుందంట. కానీ మేము లాస్ట్ టైం నవంబర్లో ఊరికి వెళ్ళినప్పుడు మా మావయ్య ఏం చెప్పారంటే, మీరు ప్రతిసారి తీగలు కొనుక్కుంటున్నారు కదమ్మా, ఈసారి అలా కాకుండా నేను తాటికాయల్ని బూడ్చిపెట్టానని అయితే చెప్పారు. ఇంకా మా మావయ్య ఎప్పుడు ఆ మాట చెప్పారో వా మన ఆత్రమే ఊరుకోదు కదా. మావయ్య తేగలు వచ్చినాయా తేగలు వచ్చినాయా అని అడుగుతూ ఉంటే మా మావయ్య ఏం చెప్పారంటే, పెట్టి రెండు నెలలు అవుతుంది కదమ్మా, అవి ఇంకా ఊరుండవు, ఈ మధ్య కదా వర్షాలు పడింది, ఇంకొక నెల రోజులు అయితే మంచిగా ఊరుతాయి అని అయితే చెప్పారు. మావయ్య మేము ఊరికి వెళ్తాం కదా, కొన్నన్నా తోకుని వెళ్తామంటే అప్పుడు ఏం చెప్పారంటే, సరే ఒక సైడ్ కొంచెం ముందుగా పెట్టాను ఒక నాలుగు రోజులు, అవేమన్నా ఊరితే తోకొచ్చుకోండి అని అయితే పంపించారు. ఇంకా నేను మా వారైతే తేగలు తోకుందామని పొలం దగ్గరికి అయితే వచ్చాము. కానీ ఏ వైపు ముందు పెట్టింది మాకు తెలియదు కదా. ఇంకా మా మావయ్యకి ఫోన్ చేస్తే మా మావయ్య ఏం చెప్పారంటే, తూర్పు తట్టు అయితే తోవండి అని అని చెప్పారు. ఇంకా మా మావయ్య అలా చెప్పినాక మా వారు తోవడం అయితే స్టార్ట్ చేశారు. కొంత లోతు తోవినాక మావయ్య తేగలు అస్సలు రావట్లేదని మళ్ళీ మావయ్యకి ఫోన్ చేస్తే మా మావయ్య ఏం చెప్పారంటే, మోకాళ్ళు లోతు వాటికి ఎలుక కన్నం చేసేటప్పుడు ఏ విధంగా లోడుతుందో మట్టి, ఆ విధంగా మట్టి మొత్తం లోడేసేయండి, అప్పుడు మనకి తేగలు అనేవి కనిపిస్తాయి అని చెప్పారు. ఇంకా మా మావయ్య అలా చెప్పినాక మా వారైతే తవ్వడం స్టార్ట్ చేశారు. మా వారికి ఎంతో కొంత తెలుసు, కానీ నాకైతే తేగల గురించి అస్సలకి తెలీదు. ఎందుకంటే మా ఊర్లో తాటి చెట్లు ఉండవు, అలాగని తేగలు ఎవరు ఈ విధంగా బూడ్చిపట్టి తవ్విందే లేదు. అందుకని చెప్పేసి నాకు అస్సలు తెలియదు కాబట్టి నేను జస్ట్ పక్కన ఖాళీగా కూర్చున్నాను. మా వారి మట్టి తీయమన్నప్పుడు మట్టి మాత్రమే తీసేదాన్ని. ఇంకా అలా వర్షం పడి ఉండడం వల్ల ఆ మట్టి కూడా కొంచెం ముద్ద ముద్దగా ఉండింది. దానివల్లే మాకు తవ్వడం కూడా కొంచెం ఈజీగా ఉండింది. అదే వర్షం లేనట్టయితే మరీ గట్టిగా ఉండేసి తవ్వడం చాలా కష్టంగా ఉండేది. ఇంకా మా వారు అలా అయితే ఎలుక ఏ విధంగా కన్నం పెట్టేసి మట్టి అంతా బయటకు తీసేస్తుందో అదే విధంగా తీసేసి ఈ తేగల మొత్తాన్ని అయితే బయటికి తీసేశారు. ప్రతిసారి మేము బయటే కొనుక్కునే వాళ్ళము. మా మావయ్యకి చెప్తే మా మావయ్య వందకి ఇన్ని తేగలని తీసుకొచ్చినాక మేము చెన్నై తీసుకొచ్చుకొని ఉడకపెట్టేసుకొని తినేవాళ్ళము. ఈసారి పాపం మా మావయ్య మా కోసం అయితే ఈ విధంగా తేగలను అయితే వేశారు. ఇంకా ఇలా మేమైతే తేగలు మొత్తం తవ్వుకుంటా అలా ఉండగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ వర్షానికి కొంచెం కష్టం అయితే అయిపోయింది. ఆ చేతులకంతా మట్టి అతుక్కుంటుంది, ఆ గడ్డపారేమో జారిపోతుంది. అలాగే పాపం ఎలానో కష్టపడిపోయారు. నేను కొంతసేపు తవ్వుతానంటే మా వారేంటంటే నాకు రాదు, అవి ఎక్కడ తెగిపోతాయి అని చెప్పేసి వద్దులే నేను తవ్వుతానని చెప్పేసి మా వారు కూడా కొన్ని కొన్ని అయితే తెగ్గొట్టేస్తారు. ఇంకా అలా తవ్వుతున్నారు మా వారు. నేనేమో తోట మొత్తం అయితే తిరిగి చూసేసి వచ్చాను. మామిడి చెట్లు ఈ సంవత్సరం కొంచెం పూతలు ముందుగానే స్టార్ట్ అయిపోయాయి. అవి ఉంటాయో లేదో తెలియదు కానీ ముందుగా అయితే స్టార్ట్ అయిపోయాయి. మా మావయ్య అయితే దానికి మందు కొట్టాలని అయితే చెప్పారు. ఇంకా మందు అయితే తీసుకొచ్చాం కానీ మాకైతే కొట్టే టైమే లేదు.
మావయ్య మీరే ఎవరొకరి చేత పెట్టి కొట్టించండి అని చెప్తే కొట్టే వాళ్ళని చాలామందిని కనుక్కుంటే ఎవ్వరు కొట్టమని అయితే చెప్పారంట. ఇంకా మా వారికి ఫోన్ చేశారు, అరే ఒకరోజు రారా మందు కొడదామని. మా వారికి ఏమో ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల వెళ్ళక కుదరకపోయేసరికి మా మావయ్య ఏం చేశారంటే నేనే కొడతానులే అని చెప్పేసి మా మావయ్య కొట్టారు. కానీ నెక్స్ట్ టైము మేమైతే ఊరికి వెళ్తాం కాబట్టి మేమే కొడతాము. అప్పుడు వీడియో కూడా మీకైతే అప్లోడ్ చేస్తాను. ఇంకా మాకైతే ఇక్కడ ఎక్కడో జాబ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మాకు అంతగా తెలీదు. మా మావయ్య అయితే చెప్తూ ఉంటే మేమైతే అలానే చేస్తాము. ఇంకా చూడండి మామిడి చెట్లు కూడా ఎంత బాగున్నాయో. ఈ చెట్లు వేసి అయితే నాలుగు సంవత్సరాలు అవుతుంది. కాయలు అయితే లాస్ట్ ఇయర్ అంత బాగా అయితే కాయలేదు, కానీ ఇంట్లో వాటికి అయితే కాసాయి. కాసిన వాటిలో కూడా పురుగు ఎక్కువగా ఉండడం వల్ల మేము అంతగా తినలేకపోయాము. ఇంకా ఇలా మా వారైతే తేగలు మొత్తం అయితే తవ్వేశారు. నేను మా వారి తేగలు తవ్వేలోపు అలా తోట మొత్తం తిరిగేసేసి నిమ్మ చెట్టు ఉంటే ఒక నాలుగు నిమ్మకాయలు కోసేసుకొని వచ్చేసేసాను. ఇంకా అలా వచ్చినాక మా వారైతే ఈ తీగలకు ఉన్న చివర ఆ తాటి అవి ఉంటాయి కదా బుర్రలు, అవి మొత్తం అయితే ఆ కతకపార పెట్టేసి కట్ చేసేసారు. ఇంకా అలా కట్ చేసినాక మొత్తం అయితే మేమైతే సంచి తీసుకెళ్ళాము. ఆ సంచిలో వేసేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. ఇదనమాట వీడియో. నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.